ఇవ్వాలి మా భూములు మాకు వెంటనే, ఇవ్వాలి మా జైదుపల్లి భూములు మాకు వెంటనే, ఇవ్వాలి పేదల భూములు పేదలకు వెంటనే.
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
వికారాబాద్ జిల్లా వికారాబాద్ మండల పరిధిలోని జైదుపల్లి గ్రామంలో సర్వే నంబరు జైదుపల్లి గ్రామంలో సర్వే నంబరు నూట పదహారు, నూట పదిహేడు, నూట ఇరవై రెండు సర్వే నంబర్లో అరవై ఐదు నుంచి డెబ్బై ఎకరాల్లో వీళ్ళంతా కూడా మన ఎస్సీలు, వడ్డీరులు, బీసీలు, బలైన వర్గాలు అందరూ కూడా గత డెబ్బై ఎనభై నుంచి వాళ్ళ భూమిలో కబ్జాలో ఉంటూ ఉన్నారు. అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళకు కూడా రెండు వేల పదమూడులో రెండు వేల రెండు సంవత్సరంలో వీళ్ళకందరూ కూడా పాస్బుక్లు ఇచ్చారు. వీళ్ళకందరూ కూడా పాస్బుక్లు ఉన్నాయి, వీళ్ళు కబ్జాలో ఉంటూ ఉన్నారు. పోయిన మూడేళ్ల క్రితము రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ ఫారెస్ట్ అధికారులు పోయి చుట్టుముట్టు బోర్డు కొట్టించి భూమి వీళ్ళకి అందరినీ తీసుకొని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. అయినా వీళ్ళు వాళ్ళ మీద బాగా రోజు ఘర్షణ చేసుకుంటూ కూడా పంటలు పండించుకుంటూ ఉన్నారు, పంటలు వేసుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు ఫారెస్ట్ అధికారులు పోయి జేసీబీలు తీసుకుపోయి పంటలు ఖరాబ్ చేసుకుంటా ఈ భూమి మాదని చెప్పి కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ సరైన పద్ధతిలో హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకందరికీ కూడా పేదలకు భూములు ఇచ్చింది. ఇంకా గతంలో ఈ మొన్న పోయిన ప్రభుత్వం గుంజుకున్నది. మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి, రెవెన్యూ అధికారులతో మాట్లాడి, జిల్లా కలెక్టర్ కలెక్టర్తో మాట్లాడి వెంబడే ఇక్కడ మన ఉన్నటువంటి మన ఎమ్మెల్యే, మన రాష్ట్ర స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, మన జిల్లా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఫారెస్ట్ అధికారులు వెంబడి దీని మీద జాయింట్ సర్వే చేయించి పేదలందరూ మీకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ పేదల ఆశలు మీరు అంత ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎందుకంటే మీరు అందరూ కూడా అందరికీ నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పారు. వీళ్ళకి అందరూ భూములు ఇస్తామని చెప్పారు, అందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు మీకు ఇప్పటికే గెలిచి చాలా కాలం అవుతూ ఉంది. కాబట్టి ఇప్పటికే ఆరు నెలలు అవుతూ ఉన్నది. మీరు ఇప్పటికైనా ఆలోచించి ఈ పేదల భూములు పేదలకు ఇవ్వాలి. కొత్త కొడుకునే కాదు, ఈరోజు గత డెబ్బై నుంచి వీళ్ళు కబ్జాలో ఉంటున్నారు కాబట్టి పాస్బుక్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ లోన్లు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి, ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆలోచించి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా ఈరోజు మేము మేము ఫిర్యాదు చేశాము. ఇక్కడ కూడా ఇప్పుడు మన ఫారెస్ట్ మన వికారాబాద్ జిల్లా ఫారెస్ట్ అధికారి కూడా ఇక్కడ మేము ఫిర్యాదు చేయడం జరిగింది, మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి భూములకు పట్టాలు ఇవ్వాలి. వీళ్ళకు పట్టాలు ఉన్నాయి, వీళ్ళ భూమి వీళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సిపిఎం పార్టీ ఎర్రజెండా ఆధ్వర్యంలో కూడా మేమే జెండాలు పాతి వీళ్ళ భూములు వీళ్ళకి ఇప్పించే వరకు కూడా మేము పంటలు వేపిస్తామని చెప్పి కూడా ప్రభుత్వానికి హెచ్చరిస్తాము. పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత.
ఇవ్వాలి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఇవ్వాలే మా భూములు మాకు వెంటనే, ఇవ్వాలే మా భూములు మాకు వెంటనే, ఇవ్వాలే పేదల భూములు పేదలకు వెంటనే, ఇవ్వాలే పేదల భూములు పేదలకు వెంటనే, ఇవ్వాలే జైదుపల్లి పేదల భూములు జైదుపల్లి వాళ్ళకి వెంటనే.
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
పారసాధికార దౌర్జన్యం నశించాలి, పారసాధికార దౌర్జన్యం, పారసాధికార దౌర్జన్యం, పారసాధికార దౌర్జన్యం.
నశించాలి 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 నశించాలి.
ఇవ్వాలే మా భూములు మాకు వెంటనే, ఇవ్వాలే మా భూములు మాకు వెంటనే.
ఇయ్యాలి ఇయ్యాలి ఇవ్వాలి ఇవ్వాలి.
పేదల ఐక్యత.
వర్ధిల్లాలి.